రొంప ఎక్కువగా పట్టినప్పుడు మా రోషన్కి నేను ఫాలో అయ్యే ఒక చిన్న రెమెడీ మీకు కూడా చెప్తాను రండి. ఒకే ఒక్క కుంకుడుకాయ తీసుకుని కొన్ని నీళ్లు నేల మీద వేసుకుని బాగా అరగదీసుకోవాలి. గరిగచ్చు అయితే బాగా అరుగుతుంది, నునుపు గచ్చు మీద అయితే చాలా కష్టం కుంకుడుకాయ అరగడం. బాగా అరగదీస్తే కుంకుడుకాయలోంచి రసం వచ్చి ఇంకా పిప్ప అయిపోతుంది అనమాట కాయ. దాన్ని పాడేసి ఆ కింద ఉంది కదా ఆ రసాన్ని తీసుకుని నుదుటి పైన రాయాలి. పెద్దలకైతే నుదుటి పైన రాయాలి, చిన్నపిల్లలకైతే ఆవుష పట్టు మీద వేస్తారు. ఇక్కడ మా బొడ్డోడు సహకరించట్లేదు, అందుకని చెప్పి నుదుటి మీద రాస్తున్నాను. ఈ పట్టు వేసిన తర్వాత మూడు గంటల నుంచి కడిగేశాను. పగలు వేసాను కాబట్టి రాత్రులు అయితే మొత్తం ఉంచేసి తెల్లార్లు కడిగేదాన్ని. పిల్లలకి కుంకుడుకాయ పట్టు ఆవుస్ పట్టు మీద వేస్తారని చెప్పాను కదా, చూడండి ఇక్కడే ఉంటుంది. మనం చేయి పెట్టి చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. గుండె మీద చేయి పెడితే ఎలా అదురుతుందో ఇక్కడ కూడా అలాగే అదురుతుంది అనమాట. ఆ భాగంలో ఈ కుంకుడుకాయ రసం పెట్టి దానిపైన పసుపు అద్ది పొద్దున్నే తలంటేస్తే బాగా తగ్గుతుంది రొంప. అలా అని చెప్పి రాత్రి వేస్తే తెల్లారికే తగ్గిపోతుందని నా ఉద్దేశం కాదు, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒక టూ డేస్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంకో విషయం, ఈ పట్టు వేసిన తెల్లారి ఖచ్చితంగా తలంటాలి, లేకపోతే చాలా వేడి చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ పట్టు వేసేటప్పుడు కుంకుడుకాయలు అస్సలు ఎక్కువగా వేయకూడదు. రోషన్కి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అందుకని ఒకటి వేసాము. అంతకన్నా చిన్న పిల్లలకైతే హాఫ్ కాయ సరిపోతుంది. అదే పెద్దవాళ్ళు వేసుకోవాలనుకుంటే రెండు కాయలు సరిపోతాయి. ఒకసారి నాకు తెలియక రోషన్కి మూడు కాయలు అరగదీసి వేసేసాను. తెల్లారి ఇంకా మోషన్స్ వామిటింగ్స్ చాలా తేడా చేసింది. ఎందుకు అలా జరిగిందంటే కుంకుడుకాయ చాలా వేడి కదా, మూడు కాయలు అంటే మాటలు కాదు. నేనేదో తెలియక అలా చేసేసానప్పుడు, అందుకే మీకు ఎంత పర్టిక్యులర్గా చెప్తున్నాను. ఇక్కడ మా బొడ్డోడు వాడిని ఏదో చేసేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాడు. పాపం వాడి బాధ మాటల్లో వర్ణించజాలదు. సరే, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో అవడం మర్చిపోకండి. బాయ్.